తదింగిణత తగ తదింగిణత తగదిగ తదింగిణత తద్ధిత్తగ దినతం ధిత్తగ దినతం తగ దినతం తదింగిణత తగ తదింగిణత తగదిగ తదింగిణత తక దిక తొం తక తొం తక దిరన కనకమణిమయను పురచరణ తక దిక తొం తక తొం తక దిరన కనకమణిమయను పురచరణ తజం తా తకిట తతి తంగ తగ తజం తా తగ దిం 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 తజం తా తకిట తతి తంగ తగ తగ తాం తతుం తత ధిం తత తజం తా తకిట తతి తంగ తగ తగ తజం తా తగ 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 తజం తా తకిట తగ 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 తజం తా తకిట తగ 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 తరగ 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 తదరి దండ తత దండ తత తత్త జణు తత జణు తత తత్త దండ తత దండ తత తాత దండ తత దండ తత కృత తంగ కృత కృత తంగ కృత కృత తంగ కృత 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 దిత్తా దశం తది గిణత దిత్తా దశం తది గిణత తా దశం తది గిణత తది గిణత తది గిణత తద్దిత్తా దశం తక తది గిణత దిత్తా దశం తక తది గిణత తా దశం తక తది గిణత తక తది గిణత తక తది గిణత తద్దిత్తా దశం తక తికు కృత కృత దిత్తా దశం తక తికు కృత కృత తా దశం తక తికు కృత కృత తక తికు కృత కృత తక తికు కృత కృత తక దిక తోం తక తోం తక దిరన కనకమణిమయను పురచరణ కల్పిత కలికలుష ధ్వని మార్దన కాళింగనార్తన ఘటిత జనార్దన కల్పిత కలికలుష ధ్వని మార్దన కాళింగనార్తన ఘటిత జనార్దన తాం తకిట తక తక ధిమి తక ఝణు తజను సరి మగరి రసరి మప తాం తకిట తక తక ధిమి తక ఝణు తజను సరి మగరి రసరి మప తజను సరి మగరి ద జం జం తరి తది కిణ తప్ప మగరి సరి మపద తజను సరి మగరి ద జం జం తరి తది కిణ తప మగరి సరి మపద మరకత మణిమయ చేల మరకత మణిమయ చేల. ఆ.
అద్భుతమైనటువంటి కూచిపూడి నృత్య ప్రదర్శన అది డాక్టర్ చింతా రవి బాలకృష్ణ గారి శిష్య బృందానికి ఒక్కసారి మనం కరతాళ ధ్వనులు అందిద్దాం. ఆంధ్రప్రదేశ్ శాసన వ్యవస్థ సాంస్కృతిక శోభ కార్యక్రమానికి మరికొద్ది క్షణాల్లో విచ్చేయనున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయనున్నారు. కార్యక్రమానికి విచ్చేశారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, హోమ్ మినిస్టర్ గారికి, ఇతర మంత్రివర్యులకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం, శుభ స్వాగతం. విచ్చేస్తున్నారు అవర్ విజనరీ లీడర్ గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నాయుడు గారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం, శుభ స్వాగతం. రిమార్కబుల్, ఇన్సైట్ఫుల్, ఎక్సలెన్స్, అద్భుతమైనటువంటి అంతర్దృష్టి కలిగిన అవర్ విజనరీ లీడర్ గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం, శుభ స్వాగతం. నమస్కారం సార్. సెక్రటరీ జనరల్ శ్రీ ప్రసన్న కుమార్ సూర్యదేవర్ గారిని స్వాగతోపన్యాసం చేయవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు సెక్రటరీ జనరల్ శ్రీ ప్రసన్న కుమార్ సూర్యదేవర్ గారిని స్వాగతోపన్యాసం చేయవలసిందిగా కోరుతున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ శాసనసభ స్పీకర్ గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, గౌరవ శాసన వ్యవహారాల మంత్రి గారు, గౌరవ శాసనసభ డిప్యూటీ స్పీకర్ గారు, గౌరవ మంత్రివర్యులు, గౌరవ చీఫ్ విప్లు, విప్లు, గౌరవ శాసన మండలి సభ్యులు, శాసనసభ సభ్యులు, Learned Chief Secretary to Government of Andhra Pradesh, esteemed colleagues from the Legislature Secretariat and Government of Andhra Pradesh, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన గవర్నర్ గారి ప్రసంగం ముగిశాక శాసనసభ బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశం జరిగింది. ఆ రోజున బడ్జెట్ సమావేశాల ఎజెండా నిర్ధారించాక నాలుగున్నర దశాబ్దాలకు పైగా సుదీర్ఘ సుసంపన్న రాజకీయ అనుభవం, అనుబంధం గల ముఖ్యమంత్రి గారు, స్పీకర్ గారు గతకాలపు జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. శాసనసభకు పూర్వ వైభవం తీసుకురావాలని, అందుకోసం సభ ఏడాదికి కనీసం డెబ్బై రోజులు నడిస్తే బాగుంటుందని ఆ సందర్భంగా స్పీకర్ గారు సూచించారు. ముఖ్యమంత్రి గారు స్పందిస్తూ సమావేశాలు గతంలో మాదిరిగా మరిన్ని రోజులు జరగాలన్న సూచనతో ఏకీభవించారు. సభ్యులు కేవలం సభ కార్యకలాపాలకే పరిమితం కాకూడదని, పలు రంగాల్లో ప్రతిభా పాటవాలున్న సభ్యులకు తగు అవకాశం కల్పించేందుకు ప్రత్యేకంగా క్రీడా, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చట్టసభల సభ్యుల కోసం నిర్వహించాలని సూచించారు. సీనియర్ సభ్యులు, మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, ఇంకా విష్ణుకుమార్ రాజు గారు కూడా బీఏసీ సమావేశంలో పలు సూచనలు చేశారు. ఆనాటి సంభాషణల స్ఫూర్తితో స్పీకర్ గారు తక్షణం కార్యోన్ముఖులయ్యారు. ఆ మర్నాటి నుంచి స్పీకర్ గారు ప్రతిరోజు కీలకమైన ప్రశ్నోత్తరాల సమయం ముగియగానే సభ నిర్వహణ బాధ్యతలు డిప్యూటీ స్పీకర్ గారికి అప్పగించి క్రీడలు, సాంస్కృతిక శాఖల మంత్రివర్యులు, అధికారులతో పలు దఫాలు సమావేశాలు నిర్వహించారు. ఈ మూడు రోజుల క్రీడా సాంస్కృతిక కార్యక్రమాలకు ఒక రూపాన్నిచ్చారు. ఈ కార్యక్రమాల ఏర్పాట్లను నిరంతరం సమీక్షించారు, పర్యవేక్షించారు. నిన్న మొన్న జరిగిన క్రీడా పోటీలు చూసిన వారికి, ఈరోజు శాసనసభ్యుల సాంస్కృతిక ప్రతిభా పాటవాలు చూడబోయేవారికి స్పీకర్ గారు చేసిన కృషి బోధపడుతుంది. గౌరవ శాసనమండలి చైర్మన్ గారు కూడా సభ్యులకు ఎంతో ప్రోత్సాహాన్ని అందించారు. ఫలితంగా శాసనసభ, శాసనమండలి సభ్యులు సమధికోత్సాహంతో ఈ ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఎనభై నాలుగేళ్ల వయసున్న వరదరాజుల రెడ్డి గారు, ఎనభై ఏళ్లు పైబడిన బుచ్చయ్య చౌదరి గారు సైతం ఉసేన్ బోల్ట్తో సైతం పోటీకి సిద్ధపడ్డారు. వారు వంద మీటర్ల పరుగు పందెంలో పాల్గొంటారని, మైదానమంతా నవయువకుల్లా కలియదిరుగుతూ అందరికీ ప్రేరణాదాయకం అవుతారని చూస్తే కానీ నమ్మలేం. కొద్దిసేపట్లో మీరు విజువల్స్ చూస్తారు.
Age is just a number అనే నానుడి అర్థం కావాలంటే ఈ క్రీడోత్సవాలు తిలకించి తీరవలసిందే. ఇప్పుడు గౌరవ సభ్యులు కొందరు సాంస్కృతిక కార్యక్రమాల్లో ఆహూతులను అబ్బురపరచబోతున్నారు. ఈ కార్యక్రమానికి ప్రేరణనిచ్చిన ముఖ్యమంత్రి గారికి, మార్గదర్శకత్వం వహించి ముందుండి నడిపించిన గౌరవ స్పీకర్ గారికి, ప్రోత్సహించిన గౌరవ చైర్మన్ గారికి, సహకరించిన ఆయా శాఖల మంత్రివర్యులకు, అధికార గణానికి, శాసన వ్యవస్థ సచివాలయ సిబ్బందికి, మార్షల్స్కు, భద్రతా సిబ్బందికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. నేటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ శాసన వ్యవస్థ సచివాలయం తరపున స్వాగతం, సుస్వాగతం, నమస్కారం.
ధన్యవాదాలు సార్.